నమస్తే అండి, welcome to Dharani Talkies. అలసట అనిపించని ఉదయాలని పొందడం ఎలా? అసలు అలసట లేకుండా లేవటం లేవటమే ఉత్సాహంగా ఉండడం ఎలా? మీరు అలసట లేకుండా రేపు ఉదయాన్ని ప్రారంభించాలంటే రాత్రి మీ నిద్ర చాలా ప్రశాంతంగా జరగాలండి. అంటే క్వాలిటీ స్లీప్ కావాలి. ఎన్ని గంటలు పడుకున్నామని కాదు, ఎంత గాఢ నిద్ర, ఎంత ప్రశాంతంగా పడుకున్నాం అన్నది ముఖ్యం కదా. మరి అలాంటి నిద్ర రావాలంటే మనం ఏం చేయాలి? చక్కగా పడుకునే ముందు శరీరాన్ని చన్నీళ్ళతో శుభ్రం చేయండి. అలాగే మన ఆలోచనల్ని, మనసుని మెడిటేషన్తో శుభ్రం చేసుకోండి. ఒక్క ఐదు నిమిషాలు చాలండి. పడుకోబోయే ముందు ఒక్క ఐదు నిమిషాలు ఈ రోజుదంతా తుడిచేసి, నేను ఎవరి పెదాల మీదైనా నవ్వు తెప్పించానా, ఎవరికైనా ధైర్యం ఇచ్చానా, నా వల్ల ఎవరికైనా ఉపయోగం జరిగిందా, ఇలాంటి శక్తిని నాకు ఇచ్చినందుకు చాలా thanks స్వామి అని ఒక స్వామికి చెప్పుకుని ఒక్కసారి చక్కగా ప్రశాంతంగా పడుకోండి. అప్పుడు ఆలోచన లేని చక్కటి నిద్ర పడుతుంది. ఎప్పుడైతే చక్కటి నిద్ర పట్టిందో పొద్దుటే ప్రశాంతంగా లేవచ్చు. లేవంగానే ఏం చేయాలంటే కాస్తంత ఒక గ్లాసుడు మంచినీళ్ళు తాగండి. అలాగే మీరు ఏ దేవుణ్ణి ఇష్టపడతారో మంచం మీదే ఒక నమస్కారం పెట్టుకోండి. Thank God స్వామి, నాకు ఇంకొక డే, ఇంకో సూర్యోదయాన్ని ఇచ్చే అవకాశం ఇచ్చావు అని. మీరు నిద్ర ఒకసారి లేచిన తర్వాత మళ్ళీ పడుకునే ప్రయత్నం చేయకండి. మళ్ళీ రాత్రికే పొద్దుటి పూట కనుక మీరు అలాంటి భావంతో అన్ అలాంటి నిద్రతోటి లేచి రోజును మొదలు పెడితే రోజంతా చాలా ఉత్సాహంగా ఉంటుందండి. శక్తి దాని అంతటా అదే వచ్చేస్తుంది. అలా ప్రయత్నించి చూడండి. అందులోని ఇప్పుడు చిన్నపిల్లలు, పరీక్షకు వెళ్ళే పిల్లలు ఉన్న ఇళ్లల్లో తల్లిదండ్రులకి పిల్లలకి కూడా చాలా ఒత్తిడిగా ఉంటుంది. నిద్ర సరిగ్గా పట్టట్లేదు, మేము వాళ్ళు ఎన్ని గంటలు పడుకున్నామని కాదండి, ఎంత క్వాలిటీ నిద్రపోయామన్నది చాలా అవసరం. కాబట్టి పిల్లలకు కూడా చెప్పండి. మీరు కూడా ప్రశాంతంగా పడుకోబోయే ముందు ఒక్కసారి మీ ఇష్టదైవాన్ని స్మరించుకుంటారో, మీరు ఇష్ట లేకపోతే మీ బ్రీతింగ్, మీ శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటారో, ఆలోచనల దగ్గరికి రానివ్వకుండా ఏదో ఒక్క ఐదు నిమిషాలు మీతో మీరు గడపండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా చెప్పండి. ఈ ఎగ్జామ్ టైంలో మీకు, మీ పిల్లలకి, మనందరికీ కూడా మంచి దృఢత్వము, చక్కటి ఉత్సాహము ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you.